ముఖ్యంగా మేము కూరగాయల పంటలలో ఈ పచ్చిమిర్చి మాకు ప్రధానమైంది. ఈ పచ్చిమిర్చి మేము ఇప్పుడు ఇది మీరు చూస్తున్న ఈ పంట 2 నెలల క్రాపు. మేము ఇది రెండు రకాలు, అంటే అవసరమైతే మిర్చి పచ్చిమిర్చికి ఉపయోగపడవచ్చు, లేదంటే ఎండుమిర్చి కూడా వాడుకోవచ్చు. ఎట్లాగో పంటను ఆరోగ్యకరంగా వాడుకోవాలి కనుక దీనికి రసం పీల్చే పురుగులు ఇవన్నీ ఉంటాయి. అట్లాంటి వాటి కోసం మేము కొన్ని ఆర్గానిక్ మాన్యువర్స్ను వాడుతున్నాం. అజిటోబ్యాక్టీరియా, ఫాస్ఫోబ్యాక్టీరియా, సూడోమోనాసు, టైకోడర్మా విరిడి ఇవన్నీ మనం డ్రిప్ ద్వారా ఇవ్వటం జరుగుతుంది. అట్లనే పైన రసం పీల్చే పురుగుల కోసము కొన్ని మన వాయువిలాకు కషాయము, కోడిగుడ్లు, నిమ్మకాయలు, కుంకుడుకాయ రసం ఇవన్నీ చేసి, అంటే మేము యూట్యూబ్ ద్వారా చూసి వీటన్నిటికీ అలవాటు పడి ఇప్పుడిప్పుడే అంటే రసాయనిక ఎరువులను తగ్గించుకుంటూ పెస్టిసైడ్స్ని కూడా కొంత మేరకు తగ్గించి ఈ ఆర్గానిక్ మాన్యువర్స్ కోసం మేము డైవర్ట్ అయినాం కనుక మా పంట అయితే ఇప్పటివరకు ఆరోగ్యంగా ఉంది. ఈ పంట మేము మల్చింగ్ చేశాము. దీనికి మేము డ్రిప్ ద్వారానే వాటర్ ఇస్తున్నాం. అట్లనే ఫర్టిగేషన్ విషయానికి వచ్చే వరకు మేము బస్తాలు తగ్గించి, ఏది బస్తాల బస్తాలు ఎరువులు తగ్గించి వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ అప్పుడప్పుడు అవి ఇస్తున్నాం. వాటితో పాటుగా కొన్ని ఆర్గానిక్ మాన్యువర్స్ని కూడా వాడటం జరుగుతుంది. దానికోసం ఇక మేము రకరకాల కంపెనీల వాళ్ళతో మాట్లాడి వాళ్ళ అనుభవాలను మాకు ఇప్పుడు మా వ్యవసాయ శాఖ, ఉద్యాన శాఖ అధికారులతో సలహాలు కూడా తీసుకొని వాళ్ళ సలహాల ప్రకారంగా మేము కొన్ని ఇది చేస్తున్నాం. అట్లనే కొద్దిగా నేచురల్ ఫార్మింగ్ దానికోసం బార్డర్ క్రాప్ను కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ బార్డర్ క్రాప్ వల్ల మాకు రసం పీల్చే పురుగుల ఉధృతి కొంత తగ్గుతుంది అనేది మేము సెమినార్స్కి పోయినప్పుడు, మేము కాన్ఫరెన్స్లో పోయినప్పుడు శాస్త్రవేత్తలు చెప్పిన దాన్ని మేము కూడా పాటిస్తున్నాం. 2 నెలల పంటకు మాకు సాటిస్ఫాక్షన్గా ఉంది. సుమారుగా ఒక 20 టన్నుల పచ్చిమిర్చి వస్తుందనే ఆలోచనతోనైతే మేము ఉన్నాం. ఇప్పుడు మార్కెట్ రేటు 20 రూపాయలు కిలో 20 రూపాయలు ఏమంటున్నా కూడా మాకు పెట్టుబడుల అనుభవం కూడా ఒక 2 లక్షల రూపాయల ఆదాయం ఉంటుందనే దాని మీద మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఇప్పుడు మార్కెట్లో అందుబాటులో ఉన్న వాటిని తీసుకొచ్చి భూమిలో వేస్తున్నాడు, అటు అలవాటు పడ్డాడు. నేచురల్ ఫార్మింగ్లో కొంత కష్టం ఉంటుంది, కొంత ఆలోచన విధానం ఉంటుంది, కొంత రిస్క్ ఉంటుంది కనుక ఆ వాటిని అన్నింటినీ మనిషి తట్టుకోలేని పరిస్థితి, అంటే రైతు అంత శక్తిని ఇయ్యలేక ఈజీగా అయిపోతుంది అనే దాని మీద రసాయనిక వ్యవసాయానికి అలవాటు పడి రసాయనికంగానే చేయడానికి సిద్ధపడి చేస్తున్నాడు కనుక దాంతో ఆయన పండించిన పంట ఆదాయాన్ని మాత్రం కోల్పోతున్నాడు అనే దాని మీద మేము గ్రహించే మా ఓన్గా మేము కష్టం చేసి మేము కొంత రిస్క్ తీసుకొని కొన్ని నాలెడ్జ్ని గెయిన్ చేసి ఈ రకంగా చేయాలనే ఆలోచనతో మేము ఆర్గానిక్ ఇప్పుడిప్పుడే అంటే ఒకేసారి మొత్తం కాకుండా దపదపాలుగా ఆర్గానిక్ ఫార్మింగ్ రావడానికి మేము సమాయత్తమైనాం. ఇప్పుడు ఈ పూతలు రావటానికి, ఈ మొక్క కాయ ఎదుగుదల కావటానికి అమైనో యాసిడ్స్, మైక్రోన్యూట్రియంట్స్ అట్లాంటివన్నీ కూడా మామూలుగా ఆర్గానిక్ మాన్యువర్స్ రూపకంగా ఇప్పుడు కోడిగుడ్లు, నిమ్మకాయలు, కోడిగుడ్లు, కుంకుడుకాయ రసం, మన గానుగ పట్టిన నూనెలు, ఒక 4 రకాల నూనెలను మిక్సీ చేసి వాటిలో మన కోడిగుడ్లను అంటే ఒక ఎకరాకి 12 కోడిగుడ్లను తీసుకొని ఆ 12 కోడిగుడ్లను ఈ ఒక లీటరు ఆయిల్ తీసుకొని దాన్ని దీన్ని మిక్సీ చేసి ఒక 100 లీటర్ల నీళ్ళలో కలుపుకొని మేము స్ప్రే చేస్తాము. అమైనో యాసిడ్స్ దాని ద్వారా బాగా అంది పూత బాగా ప్రేరేపకంగా ఉంటుంది అన్నట్టు. అట్లనే రసం పీల్చే పురుగుల విషయానికి వచ్చే వరకు వావిలాకు, కుంకుడుకాయలు, వావిడాకును ఒక 5 కేజీల వావిలాకు తీసుకొని ఉడకబెట్టి దాన్ని వడబోసి దాన్ని కుంకుడుకాయ రసం కలుపుకొని స్ప్రే చేయటం వల్ల రసం పీల్చే పురుగులు ఏం లేకుండా ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఆ చేను కూడా నేను వావిలాకు స్ప్రే చేసి అట్లే ఉన్నది కనుక మేము మాకు మంచిగా ఆరోగ్యకరంగా ఉందని భావిస్తున్నాం. ముఖ్యంగా ఆర్గానిక్ మాన్యువర్స్ విషయంలో ఫస్ట్ మేము పచ్చిరొట్టె ఎరువులు వేస్తాం సార్. దుక్కిలోనే పచ్చిరొట్టె ఎరువులు వేయడం వల్ల మనం అంతకుముందు ఏ పంట వేసినా కూడా ఈ పచ్చిరొట్టె ఎరువులు వేసిన విషయంలో భూమి మార్పు జరుగుతుంది. ఖచ్చితంగా ఏంటంటే ఈ సంవత్సరం మిరప తోటకి బాగా వేరుకుళ్ళు వచ్చేసి తోటలు చాలా చనిపోతున్నాయి. అయితే పంట మార్పిడి ఉన్న దగ్గర ఆర్గానిక్ మాన్యువర్స్ వాడిన దగ్గర ఈ తోటలు చనిపోయినట్టుగా ఏం లేదు. ముఖ్యంగా నేను కూడా అదే వాడినాను. పంట మార్పిడి చేయటం వల్ల పంట ఆరోగ్యకరంగా ఉంటుంది, పోషకాలు కూడా సరిగా అందుతాయి సార్. మామూలుగా మన తెలంగాణ ప్రాంతంలో మామూలుగా అక్టోబర్ నవంబర్ నుంచి డిసెంబర్ జనవరి వరకు ఇది ఒక సీజన్. ఈ సీజన్లో మనం ఎంత పంట పండించినా కూడా మనకు రేటు కరెక్ట్గా రాదు. ముఖ్యంగా రైతు అంటే అనుభవం ఉన్న రైతు, కొద్దిగా ఆలోచించే రైతు ఏంటంటే అన్ సీజన్లో కనుక మనం ఈ క్రాప్ పండియగలిగితే సరి అయిన డబ్బులు వచ్చి దిగుబడి తక్కువ వచ్చినా కూడా మార్కెటింగ్ వసతులు బాగుంటాయి అనే దాని మీద మేము ఆ రకంగానే ప్లాన్ చేసుకుంటూ ఇవాళ ఇది 2 months crop కావడానికి, ఇది ఇంకా మనకు మార్కెటింగ్ రావడానికి ఇంకొక 1 month పడుతుంది. అప్పటికి మార్కెటింగ్ వచ్చేటప్పటికి మార్కెట్లో కనీసం 30 నుంచి 40 రూపాయలు రేటు రావడానికి ఆస్కారం ఉంటుంది. కనుక సీజన్లో పండించి సీజన్లో ఒక 100 క్వింటాలు పండించే బదులు అన్ సీజన్లో ఒక 50 క్వింటాలు పండించుకున్న రైతుకు పెట్టుబడులు పోను ఆదాయం సమకూరుస్తుంది అనేది నేను నా అనుభవపూర్వకంగా నేను తెలియజేస్తున్నా.